ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీరు మాత్రమే దిగులుగా బాధపడుతున్నారా మీ పార్ట్నర్ గురించి, లేదా మీ పార్ట్నర్ కూడా అక్కడ బాధపడుతున్నారా మీ ఇద్దరి మధ్య ఉన్న నో కాంటాక్ట్ సిచ్యువేషన్ గురించి కానివ్వండి, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్ గురించి బాధపడుతున్నారా, లేదా వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, లేదా ఈ రిలేషన్ వద్దని చెప్పి మూవ్ ఆన్ అయిపోయారా, వీటన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది ఇవాళ తీద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. టారో పరంగా కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వేదిక్ న్యూమరాలజీలో ప్రిడిక్షన్ కానివ్వండి, అంటే మీ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అండ్ మీ లైఫ్లో ఏమేమి దోషాలు ఉన్నాయి, దేనివల్ల మీ లైఫ్ ఇలా ఉంది, ఏ గ్రహాల పరిహారం అనేది చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూడబడుతుంది. అలాగే ఆరా స్కానింగ్ వీడియో అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. కావాలంటే దాని డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లింక్ అనేది చూడండి. చూసి ఆరా స్కానింగ్ కానివ్వండి, ఇవన్నీ సంబంధించినవన్నీ కూడా పెయిడ్ రీడింగ్సే. ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే only job and career, financial and health పరంగా ఉన్న క్వశ్చన్స్, ఈ 4 క్వశ్చన్స్కి మాత్రమే ఫ్రీ రీడింగ్ 1 క్వశ్చన్ అనేది చూడబడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, నమ్మకం ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మిగతా వాళ్ళు ఎవరు కూడా అందరికీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. రిలేషన్షిప్, నో కాంటాక్ట్, బ్రేకప్, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైనా కూడా. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పార్ట్నరు ప్రెజెంట్ మీరు బాధపడుతున్నట్టుగానే, మీరు దిగులు పడుతున్నట్టుగానే వాళ్ళు కూడా దిగులు పడుతున్నారా, బాధపడుతున్నారా? ప్రెజెంట్ సిచ్యువేషన్ గురించి బాధపడుతున్నారా లేకపోతే హ్యాపీగా ఉన్నారా? సో చూద్దాము అవన్నీ కూడా. Pile number 1, pile number 2, pile number 3. ఇక్కడ 3 పైల్స్ ఉన్నాయి కదా, ఈ 3 పైల్స్ లోంచి ఒకటి చూజ్ చేసుకోండి. పైల్ నెంబర్ 1 ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని పైల్ నెంబర్ 1 కానీ, పైల్ నెంబర్ 2 కానీ, పైల్ నెంబర్ 3 కానీ ఎవరైనా మీ గురించి, మీ పార్ట్నర్ గురించి ఒకసారి తలుచుకుని తీయండి. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూజ్ చేసుకుంటారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనం ముందు. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూజ్ చేసుకున్నారో మీ పార్ట్నరు బాధపడుతున్నారా లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, ఏం చేస్తున్నారంటే మీరు ఎలా అయితే బాధపడుతున్నారో మీ పార్ట్నర్ కూడా బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్ తొందరగా రికవరీ అయిపోయి మంచిగా అయిపోవాలి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే గనక మళ్ళీ మంచిగా మీ ఇద్దరు మళ్ళీ కాంటాక్ట్లోకి రావాలి, ఇదివరకు ఉన్నంత ప్రేమగా ఉండాలి, ఇదివరకు ఉన్నంత మా కేరింగ్తో, ఎఫెక్షన్తో మీతో ఉండాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ప్రెజెంట్ ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. మీ గురించి తప్పకుండా మీ దగ్గరికి మళ్ళీ రావాలని, లేకపోతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని సారీ చెప్పాలని, ఒకవేళ అది ఒకవేళ గొడవ జరిగి చూస్తుంటే కనుక వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని సారీ చెప్పాలని, సారీ చెప్పి ముందులాగా మీ ఇద్దరు మళ్ళీ హ్యాపీగా ఉండాలని, హ్యాపీ లైఫ్ అనేది, హ్యాపీ రిలేషన్ అనేది మళ్ళీ జరగాలని చెప్పి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే వేరే ఎవరో ఒకళ్ళ సపోర్ట్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. అది ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఎవరో ఒకళ్ళ సపోర్ట్ వల్ల కూడా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ రికవరీ అవుతుందని కూడా వాళ్ళు నమ్ముతున్నారు అనమాట. మేబీ ఒకవేళ మీ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ కాంటాక్ట్ అవ్వడం, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కానీ, లేకపోతే ఏదో ఒక సిచ్యువేషన్ ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్ కి సంబంధించి వాళ్ళ సైడ్ నుంచి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు ఎంతైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు కూడా అక్కడ అంతే సఫర్ అవుతున్నారు అనమాట. ఉన్న సిచ్యువేషన్ ని తొందరలోనే తప్పకుండా రికవరీ అయితే అవుతుంది. వాళ్ళు కూడా మీ బాధని, మీ ప్రేమని అర్థం చేసుకుంటారు. తొందరలోనే మళ్ళీ మీ లైఫ్ లోకి మళ్ళీ వస్తారు. లేకపోతే మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పడం కానీ, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే సారీ చెప్పడం కానీ ఇవన్నీ జరుగుతుంది. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు మీకు ఎంత బాధపడుతున్నారో వాళ్ళు కూడా అంతే బాధపడుతున్నారు, వాళ్ళు కూడా అంతే సఫర్ అవుతున్నారు. తొందరలోనే ఎప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ కానీ, మిస్అండర్స్టాండింగ్స్ కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ మళ్ళీ మామూలుగా వచ్చేస్తుందా అని కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. తొందరలోనే మంచిగా ఉంటుంది, మీరు మంచిగానే మీ ఇద్దరు సెలబ్రేట్ చేసుకుంటారు, మంచిగా హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది, కలిసి ఉంటారని అనేది చూపిస్తుంది కార్డ్స్ లో. ఓకే, చూద్దాం ఫర్దర్గా కూడా ఒకవేళ కలుస్తారని అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఒకవేళ కలిసినాక కూడా మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో ఇంకొక ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉంటుందా, ఫర్దర్గా ఎలా ఉంటుంది, మీ ఇద్దరు ఎలా ఉంటారు, మీ ప్రాబ్లమ్స్ ప్రెజెంట్ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటకు వస్తారు అనేది కూడా చూద్దాం. సో ఇప్పుడు మీరు మళ్ళీ మీ దగ్గరికి రావడం అయితే పక్కా జరుగుతుందండి ఈ కార్డు వచ్చిందంటే. కాకపోతే వచ్చినాకైనా మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారంటే లేదండి, మీ ఇద్దరి మధ్య మళ్ళీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కొంచెం ఫైర్ ఎలిమెంట్ లాగే చూపిస్తుంది. వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళ ఈగోతో కానీ వాళ్ళ మాటలతో కానీ, అలాగే ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే కొంత మీ ఇద్దరి మధ్య ఇంకొక పర్సన్ని కూడా చూపిస్తుంది. ఆ పర్సన్ మ్యాక్సిమం లేడీస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆ లేడీస్ వల్ల ఐదర్ జెంట్స్ అయినా అవ్వచ్చు, లేడీస్ 50% లేడీస్ ఉంటే 50% జెంట్స్, థర్డ్ పర్సన్ అయితే ఎవరో ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళ వలన మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఉన్న ప్రాబ్లం ఇంకా క్రిటికల్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. మిమ్మల్ని బాధ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. మిమ్మల్ని వదిలేయడం కానీ, బ్రేకప్ చెప్పడం కానీ, బ్లాక్ చేసుకోవడం కానీ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే వస్తారు, రియలైజ్ అవుతారు, వస్తారు. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే బాధపడుతున్నారు. కానీ ఎప్పుడైతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అవుతారో ఆ తర్వాత సీన్ అంతా రివర్స్ అయిపోతుంది. అసలు మీకు అర్థం కాదనమాట, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ అయిపోయింది, అసలు ఆ థర్డ్ పర్సన్ ఎందుకు వచ్చిందా అన్న సందిగ్ధంలోనే ఉంటారు, ఎప్పుడు వెళ్ళిపోతుందా అన్న ఆలోచనలోనే ఉంటారు. కానీ ఆ పర్సన్ రావడం అవుతుంది. మీ లైఫ్ మీ ఏవైతే మీరు హ్యాపీగా ఫ్యూచర్ గురించి ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ మంచిగా ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా గాలి మేడల్లాగా కూలిపోతాయి అన్నమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది ఇద్దరు అబ్బాయి అయినా అవ్వచ్చు, ఇద్దరు అమ్మాయి అయినా, అంటే ఒకవేళ మీ ఆపోజిట్ జెండర్ వాళ్ళే అవుతారు, వాళ్ళ వలన వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల అవుతుంది. సో తప్పకుండా మీ లైఫ్లో ఇంకొకరి ఇన్వాల్వ్మెంట్ వలన మీ లైఫ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో మెయిన్ అయితే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అనిపిస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం, మీరు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని మీ గ్రిప్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే మీకే ఉంది. మీ పార్ట్నర్ని మీరు హ్యాండిల్ చేయగలిగితే వాళ్ళు కాదు 100 మంది వచ్చినా కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, మీ హ్యాండ్స్లో నుంచి బయటకు వెళ్ళారు. సో అది మీ చేతిలోనే ఉంది. మీరు వాళ్ళ హ్యాండ్లో ఉండిపోయారు, కానీ వాళ్ళు మీ హ్యాండ్లో ఉండాలన్నమాట. మీరు వాళ్ళ హ్యాండ్లో ఉంటే ఇదే పరిస్థితి అవుతుంది. మీరు బాధపడము, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, బ్లాక్ చేసుకోవడం, వాళ్ళు బాధపడడం ఇదే ఉంటది. అదే మీరు కూడా వాళ్ళని అంటే హోల్డ్ చేసుకోమంటే నేను వాళ్ళని తిట్టడము, కొట్టడము, బ్లాక్మెయిల్ చేయడము కాదు, ప్రేమతోనే వాళ్ళకి చెప్పి బుజ్జగించి మంచిగా మీ వైపు తిప్పుకుని మంచిగా ఏదైనా కూడా మీరు చెప్తే వినేలా చేసుకోవాలంతే అనమాట. సో ఇది మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. థర్డ్ పార్టీ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్యూచర్లో. సో ఒకవేళ ఆల్రెడీ వస్తే కనుక వాళ్ళ వల్ల కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 1 వాళ్ళకి సంబంధించింది. మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ ఫీలింగ్స్ చూద్దాం మనం. ప్రజెంట్ వాళ్ళు అసలు ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో.
Lying in your loving arms is heaven on earth. నీ కౌగిట్లో ఉండడం, నీ చేతుల్లో ఉండడము నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక స్వర్గం అనిపిస్తుంది అంట మీ పార్ట్నర్కి మీతో ఉండడము, టైం స్పెండ్ చేయడం అనేది. Sometimes the heart sees what is invisible to the eyes. ఒక్కొక్కసారి మన హార్ట్కి కనిపిస్తుంది, మీ కళ్ళలో ఏదో మత్తు ఉంది, కనిపించని ఏదో ప్రేమ ఉందన్నట్టుగా కనిపిస్తుంది అంట తనకి. Baby, I'm so lucky to have in my life. మీరు తన లైఫ్లో ఉండడం అనేది తను చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నారు. I will never get tired of telling you that I love you. నేను ఎప్పుడు కూడా నీకు I love you చెప్పడానికి అలసిపోను. ఇదన్నమాట పైల్ నెంబర్ 1 వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరైతే పైల్ నెంబర్ 1 వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పాజిటివ్గా రెజనేట్ అవుతే కనుక తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి. నెక్స్ట్ పైల్ నెంబర్ 2 చూద్దాము. పైల్ నెంబర్ 2 ఎవరు చూజ్ చేసుకున్నారో వాళ్ళకి మీరు ఇప్పుడు ఇక్కడ సఫర్ అయినట్టుగానే మీ పార్ట్నర్ కూడా అక్కడ బాధపడుతున్నారా, లేకపోతే హ్యాపీగా ఉన్నారా, కావాలనే చేశారా, ఇదన్నీ చూద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ 2 చూజ్ చేసుకున్నారో మీ పార్ట్నరు థర్డ్ పార్టీ వలన కావాలనే ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకున్నారు. వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ ఎంజాయ్మెంట్, వాళ్ళ లైఫ్, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ కెరియర్, వాళ్ళకి ఏవైతే విషెస్ ఉన్నాయో వాళ్ళు ఫుల్ఫిల్ చేసేసుకుంటున్నారు. వాళ్ళు హ్యాపీగా లైఫ్లో వెళ్ళిపోతున్నారు. ఎక్కడన్నా ఏదన్నా లాస్ అయిందంటే అది మీకు మాత్రమే. మీ ఫైనాన్షియల్ లాస్ కానివ్వండి, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీకు ఏవైతే మీ ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరే నాశనం అయిపోయాయి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా వాళ్ళకంటూ కెరియరు, బిజినెస్, లేకపోతే జాబ్ అనుకుంటా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎదుగుతున్నారు. మీ లైఫ్లో ఉన్నదానికన్నా కూడా దిగజారిపోవడము, తగ్గిపోవడము, లాసెస్ చూడము, హెల్త్ ఇష్యూస్ రావడం, ఇలా అన్నీ కూడా మీ లైఫ్లో ఉన్నాయి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒక గోల్ అనేది సెట్ చేసేసుకున్నారు మిమ్మల్ని వదిలేసి. మేబీ ఆ గోల్ వేరే అమ్మాయి అయినా అవ్వచ్చు, లేకపోతే వేరే వైఫ్ అయినా అవ్వచ్చు, వేరే పర్సన్ అయినా అవ్వచ్చు, లేదా జాబ్ పరంగా అయినా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అయినా అవ్వచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఉన్నాయి. వాళ్ళ లైఫ్లో వాళ్ళ మీ గురించి బాధపడుతున్నారా అంటే అస్సలు 1% కూడా బాధపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు కావాలని వచ్చారు, కావాలని వెళ్ళిపోయారు. ఏదో వచ్చామా వెళ్ళిపోయామా, అవసరానికి వచ్చామా, అవసరానికి వాడుకున్నామా, వెళ్ళిపోయామా, యూజ్ అండ్ త్రో టైప్ అనమాట. వీళ్ళు అదే పర్సన్స్. మీ పార్ట్నర్స్ ఎవరైతే సెకండ్ పైల్ నెంబర్ ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా మీరు మళ్ళీ కావాలనే మోసం చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళు బాధ అయితే పడట్లేదు అనమాట. వాళ్ళ హ్యాపీనెస్ లో, వాళ్ళ ఎంజాయ్మెంట్ లో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అసలు మీ గురించి ఆలోచనలు కూడా లేవు. ఎప్పుడు వస్తాయి అంటే వాళ్ళకి మీ ఆలోచనలు వాళ్ళ పాస్ట్ లైఫ్ కర్మ అనుభవిస్తారు చూడండి. మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి రెండింతలు వస్తుంది రిటర్న్. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, అదే మనము ఎదుటి వాళ్ళని మోసం చేయడమో, లేకపోతే బాధ పెట్టడమో, మాటలతో హింసించడమో ఇట్లా చేసామనుకోండి, మనకు కూడా అక్కడ రెడీగా ఉంటది అన్నమాట. ఇక్కడ 1% ఇస్తే మనకి డబల్ పర్సెంట్ ఇస్తుంది. డబల్ పర్సెంట్ మనకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. మీరు ఒకరి దగ్గర మనీ తీసుకుని ఒక 10,000 తీసుకుని అప్పు తీసుకుని మోసం చేశారనుకోండి, అక్కడ మీకు ఒక 50,000 లాస్ వస్తుంది. మీరు ఇంకొకరి దగ్గర పెట్టి లాస్ అవ్వాల్సి వస్తుంది. సో కర్మ ఎవరిని వదలడు. మీరు బాధ పెట్టినట్టే వాళ్ళు కూడా, మీరు ఇంకొకరి దగ్గర బాధపడాల్సి వస్తుంది. వాళ్ళ విషయం వీళ్ళ దగ్గర మీరు మోసం చేయొచ్చు, వీళ్ళ దగ్గర మీరు మోసం చేశారని మీరు తెలివిగల వాళ్ళని కాదు, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళని. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 2 వాళ్ళకి. చూద్దాం ఫ్యూచర్లో అయినా ఏమన్నా మారే ఛాన్సెస్ ఉందా? వీళ్ళు అసలు ఫ్యూచర్లో ఏం చేస్తారు, ఎలా ఉంటారు, మీరేం చేయాలి అసలు? ఇదే సిచ్యువేషన్ ఉంటుందా, ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, రికవరీ అవుతారా? మళ్ళీ వస్తారండి మీ లైఫ్లోకి. వస్తారంటే హ్యాపీగా ఫీల్ అయిపోమాకండి. ఎందుకు వస్తారంటే వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల, మెయిన్ ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల. ఎందుకంటే మీరు హెల్ప్ చేసే నేచరు, మీది సాఫ్ట్ నేచరు. సో అది వాళ్ళకి తెలుసు. వాళ్ళు బాధపడుతుంటే మీరు చూడలేరు, మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వాళ్ళు చూడలేరు. అలాంటి పర్సన్ కాబట్టి వాళ్ళు 100% జెన్యున్గా ఉన్నారు కాబట్టి. సో అదే అడ్డం పెట్టుకుని ఇప్పుడు మీరు వదిలేసిన వాళ్ళు మళ్ళీ ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం వస్తే మీ దగ్గరికి వచ్చి అడుక్కుంటారు, నాకు అది చెయ్యి, ఇది చెయ్యి, నువ్వు అలాంటిదానివి, ఇలాంటిదాన్ని, మంచిదానివి, నువ్వు అంత మంచిదానివి లేదంటారు. అదే ఆ పని అయిపోయిందా, నీ అంత చెడ్డది లేదు, నువ్వు నా లైఫ్ రావడమే దరిద్రము, నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావో, నువ్వు ఎప్పుడు చేస్తావు, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. వదిలే, టార్చర్ చేయకు, ఇలాంటి వర్డ్స్ అన్నీ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు వచ్చేది వాళ్ళ సెల్ఫిష్ కోసమే. వాళ్ళ సెల్ఫిష్ కోసం వచ్చామా, మోసం చేసామా, అవసరాన్ని తీర్చేసుకున్నామా, వాళ్ళకి ఆల్రెడీ ఫ్యూచర్లో మనీ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి కంపల్సరీ వస్తాయి. ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ని క్లియర్ చేసుకోవడానికి మీ లైఫ్లోకి వస్తారు. రియలైజ్ అయినట్టుగా మీ దగ్గర నటిస్తారు. లేదు నేను చేసింది తప్పు అని నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించు, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇట్లాంటివన్నీ చెప్తారు. కానీ అది నిజమా అంటే కాదు.
ఎందుకంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు వచ్చి మోసం చేసి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు వస్తున్నారు. అందుకే మీ మీద ఎక్కడ లేని ప్రేమ అనేది వస్తుంది, ఎక్కడ లేని కేరింగ్ వస్తుంది, మీ వాల్యూ తెలిసిందంటారు. సో ఏదైనా చెప్తారు. మీరేందంటే కొంచెం మీరు అమాయకంగా ఉంటారు, ఎవడు ఏదైనా చెప్పినా నమ్మేసే రకం కాబట్టి, గుడ్డిగా అందరిని నమ్ముతారు కాబట్టి ఇప్పుడు ప్రెజెంట్ కానీ ఫ్యూచర్లో కానీ అదే సిచ్యువేషన్లోకి వెళ్తారు. మీరు రియలైజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు అసలు ఎందుకు వచ్చారు, నిజంగా వాళ్ళ ఫైనాన్షియల్గా వాళ్ళ హ్యాపీనెస్కి కానీ వాళ్ళ పనులు చేసుకోవడానికి వచ్చారు అంటే మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఉండండి. ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో అడిగితే కనుక లేవని చెప్పండి. వాళ్ళ నిజ స్వరూపం అక్కడే బయటపడిపోతుంది. ఏంటంటే వాళ్ళు సెల్ఫిష్ పర్సన్. ఎప్పుడైతే వీళ్ళ మోసాన్ని మీరు తిప్పి కొడతారో అప్పుడే మీ లైఫ్ బాగుంటుంది. అప్పుడే మీరు హ్యాపీగా మీ ఎమోషన్స్ అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుని హ్యాపీగా ఉండుతారు. లేదు వాళ్ళు చేసింది తప్పు కాదని వాళ్ళే వాళ్ళ మాయలోంచి మీరు రాకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తా ఉన్నారు అనుకోండి, మీ పరిస్థితి ఇంతే అనమాట. కన్ఫ్యూజన్లోనే ఉంటారు, కన్ఫ్యూజన్లోనే అన్నీ అయిపోతే కన్ఫ్యూజ్ చివరికి సాక్రిఫైస్ చేసి సైలెంట్గా ఉండాలి, బాధపడాల్సి వస్తుంది. ఇదనమాట. ఏంటంటే మెయిన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కన్నింగ్ నేచర్ ఎక్కువ అనమాట. ఏంటంటే కన్నింగ్ నేచర్ అంటే వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళని వాళ్ళు గొప్పగా ఫీల్ అయిపోవాలి, అంటే ఎదుటి వాళ్ళని నాశనం చేసేయాలి. ఈ రకమే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు బాగుపడినా బాగుపడకపోయినా పక్కన వాళ్ళు బాగుపడకూడదు అన్న మీ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. సో వాళ్ళ అవసరానికి వచ్చామా, పనులు చేసుకున్నామా, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయామా, ఇదే పరిస్థితి. వాళ్ళ అవసరం ఉన్నప్పుడు ఎక్కడ లేని టైం వస్తుంది, ఎక్కడ లేని ప్రేమ వస్తుంది, ఎక్కడ లేని కేరింగ్ వస్తుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ వస్తాయి. సో మీరైతే అలర్ట్గా ఉండండి. మీకు ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే గనక మీకు యూనివర్స్ ఇచ్చే ఒక గైడెన్స్ అనమాట, గుడ్ టర్నింగ్ పాయింట్ మీ లైఫ్లో. ఇక్కడ నుంచైనా మీరు ఇలాంటి రిలేషన్లో ఉండొద్దు, ఇలాంటి రిలేషన్ కరెక్ట్ కాదు, ఇలా అసలు ఈ పర్సనే మీకు లైఫ్లో కరెక్ట్ కాదని యూనివర్స్ మీకు హింట్ ఇస్తుంది. అది మీరు తీసుకున్నారా మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, తీసుకోలేదా మీ లైఫ్ మీరే బాధపడుతూ ఉంటారు. సో ఇదనమాట పైల్ నెంబర్ 2 వాళ్ళకి లవ్ ఫీలింగ్స్ చూద్దాం. ఇవన్నీ మాయమాటలేనండి. లవ్ ఫీలింగ్స్ అంటే వీళ్ళ పర్సన్ వీళ్ళ క్యారెక్టరే కరెక్ట్ కానప్పుడు లవ్ ఫీలింగ్స్ ఏంటంటే అవన్నీ నాకు తెలిసి మీకు చెప్పిన మాటలు అవి ఉంటాయి. చూస్తూ ఉన్నాను ఏమేమి వస్తాయి మీకు పాస్ట్ లైఫ్లో అది ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, అదే వస్తాయి. I am the luckiest one to you have. నేను చాలా అదృష్టవంతుడిని, నువ్వు నా లైఫ్లోకి రావడమే, నా లైఫే మారిపోయింది నువ్వు వచ్చినాక.
You stole my heart but I will let you keep it. నువ్వు నా హృదయాన్ని దోచుకున్నావు కానీ దాన్ని జాగ్రత్తగా ఉంచుకో. Love is not just being with someone, love is feeling someone even if miles of separate you. పాస్ట్లో చెప్పే ఉంటారు ఈ మాట. లవ్ అనేది ఒక ఫీలింగ్, దాన్ని మనము ఎన్ని వేల మైళ్ళలో దూరంలో ఉన్నా కూడా ఆ ఫీలింగ్ అనేది మనము తగ్గదు, ఎక్స్ప్రెస్ చేయలేము, అది మారదు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మీ పాస్ట్ లైఫ్లో మీకు చెప్పుంటారు. Million feelings for one special person of that you. ఒక స్పెషల్ పర్సన్కి మనకు ఎక్కువ ఫీలింగ్స్ చూపించాలంటే, ప్రేమ చూపించాలంటే నా దృష్టిలో అది నువ్వే అంటున్నారు. నాకు స్పెషల్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే నువ్వేనా అంటున్నారు అనమాట. సో పాస్ట్లో ఇవన్నీ చెప్పే ఉంటారు మీరు నాకు తెలిసి. సో ఇది పైల్ నెంబర్ 2కి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరికైతే పైల్ నెంబర్ 2 అనేది రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ పైల్ నెంబర్ 3 ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ ఇద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ 3 ఉన్నారో ఇక్కడ మీరు బాధపడుతున్నట్టే, మీరు పశ్చాత్తాపడుతున్నట్టే, మీకెందుకు ఇలా బాధపడుతున్నారో, దిగులు పడుతున్నారు, మీ పార్ట్నర్ కూడా అలానే దిగులు పడుతున్నారు. పడుతున్నారంటే పడుతున్నారండి. కాకపోతే మీ ఇద్దరిలో ఒకరైతే రిచ్, బాగా కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉన్న వాళ్ళు, ఒకరైతే కొంచెం డౌన్ పర్సన్. సో మెయిన్ ఏదైతే ఉందో కొంచెం ఫైనాన్షియల్గా ఎక్కువ చూపిస్తుంది మీ మీద వాళ్ళకి. స్టార్టింగ్లో నాకు తెలిసి ఏమైందంటే స్టార్టింగ్లో మీ మీద ప్రేమతో ఇంటెన్షన్తో రాకపోయినా కూడా ఫర్దర్గా ఏమైందంటే మీ రిలేషన్ వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. స్టార్టింగ్లో వాళ్ళ అవసరానికి వచ్చినా కూడా ఫర్దర్గా మీరు ప్రేమ కానీ మీరు చూపించే కేరింగ్ కానీ తనని మార్చేసాయి అనమాట. తన మాటలని కానివ్వండి ఇవి కానీ మార్చేసాయి. ఫస్ట్లో కొంచెం రూడ్గా కూడా ఉండొచ్చు, వాళ్ళని మార్చేసి సాఫ్ట్ కార్నర్లో కొంచెం తీసి మీ విషయంలో కొంచెం ఏదైనా కూడా తొందరగా కోపం వస్తే కోపం చూపించే వాళ్ళన్నా అనుకోరు అనమాట. ఎందుకంటే మీరు బాధపడతారని తెలిసి వాళ్ళు మీరు కొంచెం సెన్సిటివ్ అని తెలిసి మీ ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్ చేయడానికి ట్రై చేసే పర్సన్. ఫర్దర్గా కూడా ఏంటంటే మీ ఇద్దరి మధ్య మన ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే కనుక ఫర్దర్గా తప్పకుండా మీ ఇద్దరు మళ్ళీ కలుసుకుంటారు. మీకు ఇప్పుడైతే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసుకుంటారు. సో ఫర్దర్గా కూడా ఏంటంటే మీ ఎమోషనల్స్ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. గడిచిపోయిన దాని గురించి పాస్ట్ లైఫ్ నుంచి ఫ్యూచర్లో కూడా అదే ఆలోచించకూడదు. మొన్న జరిగింది కాబట్టి ఇప్పుడు అది జరుగుతుందేమో, అప్పుడు అలా చేశాడు కాబట్టి ఇప్పుడు అలానే చేస్తాడేమో, ఇలాంటి పాస్ట్ విషయాలన్నీ తవ్వుకోకండి అండ్ ఆలోచించకండి. దానివల్ల ఎక్స్టెండ్ అవుతాయి తప్ప ప్రాబ్లమ్స్ సాల్వ్ అయితే అవ్వవు. సో ఇది పైల్ నెంబర్ 3 వాళ్ళకి సంబంధించింది. సో రావడం అయితే వస్తారు సరే, ఫర్దర్గా అయినా మంచిగా ఏమన్నా ఉంటారా? అయితే ఇదే జరుగుతుందా? అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది ఫ్యూచర్లో? ప్రజెంట్ అయితే బాగానే ఉంది, కానీ ఫ్యూచర్లో కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఏంటంటే మీ మీద ప్రేమ ఏదైతే ఉందో ప్రేమ వలన మీరు హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్లోకి వచ్చేస్తారు మళ్ళీ తను. కానీ ఫర్దర్గా ఎవరో ఒకళ్ళ థర్డ్ పర్సన్ వల్ల మళ్ళీ మీరు విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మీ లవ్ని సాక్రిఫైస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అది మీ వలన అయి ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ వల్ల అయినా వాళ్ళ ఫ్యామిలీ తెలియడం వల్ల అయినా కూడా అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల సఫర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో తప్పకుండా వస్తారు వాళ్ళు, కానీ మీరు కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యి కొన్ని సాక్రిఫైస్ చేసి మీ అంతటి మీరే సాక్రిఫైస్ చేసే సిచ్యువేషన్ వస్తుంది. మీ ప్రేమని ఫీలింగ్స్ని కొన్ని రోజులు ఎక్స్ప్రెస్ చేస్తారు, కానీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఇష్యూస్ అనేవి పెరగడం వలన మీరు కొంచెం దూరంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొంచెం మీరే ఈ లవ్ని సాక్రిఫైస్ చేసే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇదనమాట పైల్ నెంబర్ 3 వాళ్ళకి సంబంధించిన రీడింగ్. పైల్ నెంబర్ 3 వాళ్ళకి లవ్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ ఫీలింగ్స్ అనేవి కూడా మనం చూద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ 3 ఉన్నారో పైల్ నెంబర్ 3 వాళ్ళకి మీ పార్ట్నర్ మీకు ఏం లవ్ ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నారు, లవ్ మెసేజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారు? It's my lucky that I got you as my best friend, my long life partner, and there is something about you that I cannot replace you. నువ్వు నా లైఫ్లోకి రావడం కానీ, నువ్వు లైఫ్లో ఉండడం కానీ చాలా లక్కీ నేను, నీ ప్లేస్ని ఎవరికి కూడా రీప్లేస్ చేయలేను నేను అంటున్నారు. Baby, if you are not just a chapter in my life, you are just whole novel. నువ్వు నా లైఫ్లో ఉండడం ఒక పార్ట్ కాదు, నా లైఫ్ అంతా నువ్వే అని అంటున్నారు.
Hold me close to your heart always. నన్ను నీ హృదయానికి దగ్గరగా ఎప్పుడూ ఉంచు అని అంటున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 3 వాళ్ళకి లవ్ ఫీలింగ్స్. సో ఇది నా వీడియో. ఎవరికైతే పైల్ నెంబర్ 1 కానీ 2 కానీ 3 కానీ రెజొనేట్ అవుతుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ అనేది ఇవ్వండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది నా video. Thanks for watching my video.